శ్రావణం మెగా సేల్ మీ సిఎంఆర్ లెగసీ ఆఫ్ జ్యువెలరీలో విఏలో 50% వరకు తగ్గింపు. వివరాలకు సంప్రదించండి.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి, మీరు చూస్తుంది సుమన్ టీవీ నెట్వర్క్. మరి ఆగస్టు 15 నుంచి 31 తారీఖు వరకు ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతుందో, వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాల గురించి మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురుగారికి వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. ఓం శ్రీ గురుభ్యో నమః. వృశ్చిక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉందో తెలుసుకునే ముందు గ్రహాలు ఏ ఏ రాశుల్లో ఉన్నాయో తెలుసుకుందాం. ముఖ్యంగా గురువు మిథున రాశిలో సంచారం చేయటం, శని మీనరాశిలో వక్రగతిలో ఉండటం, రాహు కుంభరాశిలోను, కన్యారాశిలోను కుజుడు యొక్క సంచారం, కర్కాటకంలో కేతు యొక్క సంచారం, అలానే బుధుడు కర్కాటక రాశిలో సంచారం చేయటం, కేతువు సింహరాశిలో సంచారం చేయటం జరిగింది. అలానే శుక్రగ్రహము మిథున రాశిలో ఉండి మళ్ళీ కర్కాటక రాశిలో సంచారం చేయటం, అలానే రవికేతువుల యొక్క కలయిక కూడా సింహరాశిలో జరుగుతుంది ఇక్కడ. అయితే ఇక్కడ శుక్రుడు, బుధుడు, రవి మారతాడు. మిగతా గ్రహాలన్నీ కూడా ఒకే ఫిక్స్గా ఉన్నాయి. అయితే మిగతా ఈ గ్రహాల యొక్క సంచారం వల్ల ఏ విధంగా ఉండబోతుందో చూస్తే, వృశ్చిక రాశి రాశ్యాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల మనకి ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. లాంగ్ రన్లో డిసీజెస్ ఉన్న వ్యక్తులందరికీ కూడా ఒక పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి. అంటే హెల్త్ అనేది అనుకూలంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుండటమే కాకుండా ఇళ్ళు కొనుగోలు చేయటం, అగ్రికల్చర్ ల్యాండ్స్ సంబంధించిన కొనుగోలు చేయటం వీళ్ళు, అలానే భూములు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే మెడికల్ కంపెనీస్ పెట్టడం ఒకటి, అలానే ల్యాబొరేటరీస్ పెట్టడం ఒకటి, అలానే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కానీ, కన్స్ట్రక్షన్ చేసేవాళ్ళు కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. సో రాశ్యాధిపతి కుజుడు చాలా అనుకూలంగా ఉన్నాడు. ఇక రాశ్యాధిపతే కాదు, షష్టమాధిపతి అయిన కుజుడు లాభస్థానంలో ఉండటం వల్ల భూమి వల్ల లాభం కలుగుతుంది అని అర్థం. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, రక్షణ శాఖ వాళ్ళకి కానీ అనుకూలంగా ఉంటుంది. అలానే నేవీ వాళ్ళకి కానీ, సైనికులకు కానీ వీళ్ళందరూ కూడా చాలా బాగుంటుంది అని అర్థం. సో ఫస్ట్ గ్రహం కుజుడు బాగున్నాడు లాభంలో ఉండటం వల్ల. కుజుడు 3, 6, 11 స్థానాల్లో శుభాన్ని ఇస్తాడని శాస్త్రంలో చెప్పారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. మిగతా గ్రహాల యొక్క విషయానికి మనం ముందుగా వెళితే శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉంది. శుక్రగ్రహం 8, 9 స్థానాల్లో ఉంటాడు. అంటే 8, 9 స్థానాలు అంటే వ్యయాధిపతి, అలానే వచ్చేటప్పుడు సప్తమాధిపతి అయిన శుక్రుడు మిథున రాశిలో సంచారం చేయటం ఒక 5 రోజుల పాటు, తర్వాత కర్కాటక రాశిలో సంచారం చేయటం, శుక్రుడు బుధుడు యొక్క కంజంక్షన్ వల్ల ఏదైతే మనం అనుకుంటామో అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, శుభ కార్యక్రమాల నిర్వహణ, శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు, అలానే బట్టలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం కూడా జరుగుతుంటుంది వీళ్ళకి.
ఓకే.
అయితే సో శుక్రుడి వల్ల అనుకూలమైన ఫలితాలు జరుగుతాయి. దాని తర్వాత బుధుడి యొక్క ఫలితాన్ని మనం చూసుకునేటట్లయితే ఇక్కడ అష్టమాధిపతి లాభాధిపతి అయిన బుధుడు భాగ్యస్థానంలో ఉండటం వల్ల ఏ వ్యాపారం పెట్టినా అనుకూలంగానే ఉంటుంది. ఏ వ్యాపారం పెట్టినా కూడా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. అంటే ఏ వ్యాపారం అంటే జాతక చక్రం రీత్యా కూడా వ్యాపారం పెట్టాలి. మన ఏది కలిసి వచ్చే వ్యాపారం ఉంటుందో ఆ కలిసి వచ్చే వ్యాపారం మాత్రం పెడితే అనుకూలంగా ఉంటుంది. కాబట్టి బుధుడు వల్ల అనుకూలమైన ఫలితాలు వస్తాయి. కొంత ప్రణాళికాబద్ధంగా జీవితంలో ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఒక ప్లాన్ ప్రకారంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఒక ప్లాన్ ఒకటి ఉండాలిగా. ఫైనాన్షియల్ పరంగా మనకి ఏదైతే ఉంటుందో ప్రాబ్లం లేకుండా ఫైనాన్షియల్ పొజిషన్ బాగుండాలంటే ఏం చేయాలంటే ఒక ప్రణాళికాబద్ధంగా జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఆ ప్రణాళికాబద్ధం జరుగుతుంది. వాళ్ళకు బిజినెస్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ రెండింటి పరంగా అద్భుతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. దేనివల్ల? బుధగ్రహం వల్ల. అలానే ఇక్కడ మిగతా గ్రహాలను కూడా మనం చూసుకునేట్లయితే దశమంలో రవికేతువుల యొక్క సంబంధం, దశమాధిపతే రవే దశమ స్థానంలో ఉండటం, కేతువుతో కంజంక్షన్. ఒక ఈ 20వ తారీఖు వరకు మళ్ళీ రవి వెనక స్థానంలో ఉంటాడు. అంటే దశమం కాకుండా భాగ్యస్థానంలో ఉంటాడు. అప్పుడు కూడా అనుకూలంగానే ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. నూతనంగా ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంటారో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయని దానికంటే మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. అంటే చిన్న చిన్న విషయాలకి చీటికి మాటికి కొంత స్పందన అనేది ఎక్కువ జరుగుతుంది వీళ్ళకి. అలాంటి స్పందన జరగకుండా, చిన్న చిన్న విషయాలకు ఆవేశపడకుండా, ఏదో ఇక బాగా అతి కష్టం ఎక్కువ పడతారు వీళ్ళు. అతి కష్టం పడటం అనేది ఎక్కువ ఉంటుంది వృశ్చిక రాశి వాళ్ళకి. కష్టపడుతుంటారు. కొద్దిగా మాట తీరులో కొద్దిగా తేడా ఉంటుంది. మాట తీరు అంటే ఎక్కువగా మితభాష అంటారు వృశ్చిక రాశి వాళ్ళు. ఎంతమందితో మాట్లాడాలో దాదాపు మనం 10 మంది మెంబర్స్ తీసుకుంటే 6 కూడా వృశ్చిక రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే సహజంగా మితంగా మాట్లాడతారు. మితభాష అంటారు కదా, పొదుపుగా మాట్లాడతారు.
అవును,
సరే, వాళ్ళ ఇష్టాన్ని బట్టి కొంత పొదుపుగా మాట్లాడటం వల్ల కూడా గొడవలు జరిగిన విషయాలు ఉంటాయి కదా. చాలామంది ఎక్కువగా మాట్లాడితే కూడా గొడవలు జరిగే సందర్భాలు బాగా ఎక్కువ ఉంటాయి.
మన ఆవేశపరంగా మాట్లాడుతుంటాం. ఆవేశం అనేది అనర్థాలకు దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి తక్కువగా లిమిటెడ్గా మాట్లాడతారు కాబట్టి కొంత అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే శత్రుత్వం పెంచుకోరు, మిత్రత్వాన్నే పెంచుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు. ద్వితీయాధిపతి పంచమాధిపతి అయిన గురువు అష్టమ స్థానంలో ఉండటం వల్ల సహజంగానే మితంగా ఖర్చు చేస్తారు వీళ్ళు. వీళ్ళకి చెప్పేది కానీ ఆర్థిక పరంగా మటుకు కొద్దిగా సంక్షోభం జరుగుతుంటుంది, ఒక 25%. ఎలాంటి సంక్షోభము అంటే కొంత డబ్బులు ఖర్చు అవుతూ ఉంటాయి. నేను ఇందాక చెప్పినట్టుగా ఇళ్ళు భూములు కొనుగోలు చేయటం వల్ల ఎసెట్స్ రూపంలో డబ్బు అనేది కన్వర్ట్ అవుతుంది, తప్పేం లేదు. స్థిరాస్తి చరాస్తి రెండు ఉంటాయి. చరాస్తి అంటే ఏంటంటే డబ్బు, స్థిరాస్తి అంటే ఏంటంటే ఇళ్ళు భూములు ఇలాంటివన్నీ కూడా. ఇది చరాస్తిలో ఉన్నది స్థిరాస్తిలో కన్వర్ట్ అవుతుంది. కన్వర్ట్ కావటం మంచిదే, మంచిదే, శాశ్వతంగా ఉంటాయి, పిల్లలకు ఉంటారు. అలానే ఇక్కడ విద్యార్థులకు మటుకు కొద్దిగా కాన్సన్ట్రేషన్ తప్పి వేరే వ్యాపకాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నారు. అవన్నీ కూడా తప్పకుండా ఉండటం మంచిది ఆ గురువు యొక్క బలం వల్ల.
ఓకే,
అంటే ఇవన్నీ కూడా కొద్దిగా ప్రికాషన్ తీసుకోవాలి వీళ్ళు. అలానే పంచమంలో శని ఉంటాడు, వక్రస్థితిలో ఉన్నాడు. స్థానచలనం జరిగే అవకాశం ఒకటి ఉంటుంది. స్థానచలనంతో పాటు ఇళ్ళు మారటం, రకరకాలుగా కొన్ని జీవితంలో లైఫ్లో కొన్ని మార్పులు వస్తుంటాయి. ఆ మార్పుల విషయంలో కొంత గమనించాలి. రాహు యొక్క బలం వల్ల కూడా తల్లి యొక్క తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యము, హెల్త్ పరంగా పాయింట్ ఆఫ్ వ్యూ జాగ్రత్త ఉండాలి. అలానే విద్యార్థులకు మటుకు కొద్దిగా చదువు మీద కాన్సన్ట్రేషన్ చేసి ముందుకు వెళ్ళాలి, లేకపోతే ఇబ్బందికరమైన వాతావరణం వచ్చే అవకాశం ఒకటి ఉంటుంది. కాబట్టి సో వీళ్ళకి వచ్చేటప్పటికల్లా గ్రహాల్లో మనం చూసుకునేటట్లయితే శుక్రగ్రహము, కుజుడు బాగున్నాడు. అలానే రవికేతువులు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు, బుధుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి వీళ్ళు కొన్ని ప్రికాషన్స్ తీసుకుని ముందుకెళ్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు వీళ్ళు?
వీళ్ళు లలితా సహస్రనామ పారాయణం చేయటం ఒకటి, రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన చేయాలి. అలానే దత్త కవచాన్ని, దత్తపారణాన్ని, గురు జపాన్ని చేసుకోవటం చాలా మంచిది. గురు జపం చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే శని యొక్క ఆరాధన అంటే నవగ్రహాల్లో శనికి తైలాభిషేకం చేయటం, అలానే శనికి పంచామృతాల పండ్రాసాలతో అభిషేకం చేయటం, వీలైతే శనీశ్వర హోమం, నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాట సంభూతం తం నమామి శనీశ్వరం అనే మంత్రం చక్కగా చదువుకోవాలి. చదువుకోవటం వల్ల మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ప్రికాషన్స్ అన్నీ కూడా ఓం నమః శివాయ పంచాక్షర సోమవారం చేయటం చాలా మంచిది. శని యొక్క దోషం పోవటానికి ఓం నమః శివాయ పంచాక్షరి ప్రతి సోమవారం రోజున చదవటం చాలా మంచిది. ప్రాతకాలం లేచి బ్రాహ్మీ ముహూర్తం ఉంటుంది, సూర్యోదయానికంటే ముందు కాలం అంటారు. ఆ బ్రాహ్మీ ముహూర్తంలో చదవటం వల్ల మంచి పవర్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా నియమాలన్నీ కూడా నేను చెప్పినవన్నీ పాటిస్తే మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
చాలా చక్కటి విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురువుగారు.
నమస్కారం.